విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ఆడియో కాలును క్షుణ్ణంగా పరిశీలించండి. దీనిని బట్టి మనకు అర్థమవుతుంది, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అతి కిరాతకంగా అతి దారుణముగా కిడ్నాప్ చేసి చంపింది మతోన్మాదులేనని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనీ ట్రాపింగ్ ఎందుకు చేయాలి? ఎవరికి అవసరం? హత్య చేసిన వాళ్ళకే కదా. డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్గా చిత్రీకరించాల్సింది వాళ్ళే కదా. కాబట్టి ఇది కూడా మనకు ఒక ఆధారమే.
Hello,
hello, praise lord అండి. ఎవరు ఫోన్ చేశారు?
praise Lord sir, praise Lord sir.
ఎవరండి?
సార్ నా పేరు వంశీ అండి.
ఎక్కడి నుంచి అండి?
నేను విజయవాడ నుంచి సార్. విజయవాడ నుంచి సార్.
ఎక్కడుంటారండి విజయవాడలో?
విజయవాడలో నేను సత్యనారాయణపురంలో ఉంటాను సార్.
చెప్పండి వంశీ గారు,
ఏం లేదు సార్, మీరు ఒక వీడియో పెట్టారు కదా, యాక్టర్ రాజు గారు దొంగనా కొడుకు సార్ వాడు, కరెక్ట్ పెట్టారు మీరు.
చెప్పండి.
దొంగనా కొడుకు సార్ వాడు, మన వాళ్ళందరినీ ఇది చేస్తున్నారు సార్. నా కొడుకుని ఏం చేయాలి సార్ వాడిని అసలు?
మీరే వాళ్ళని చేయడం క్షమించి ప్రార్థన చేద్దాం. ఏం చేస్తాం, వాళ్ళ అమాయకులు తెలియదు కదా వాళ్ళకి.
అంతే అంటారా సార్? కానీ చాలా బాధేస్తుంది సార్ నాకైతే. ఇలా అవినీతి
మీరు కూడా బాగానే మాట్లాడారుగా.
ఏదండి? ఏది సార్?
డేవిడ్గా బాగానే మాట్లాడారుగా.
ఎవరు సార్ డేవిడ్? ఏ సార్?
సరే సరే. హలో,
ఏమ్మా ఎవరు మీరు మాట్లాడేది? మీరు
చెప్పండి చెప్పండి
ఏం చెప్పాలి సార్? మీరు డేవిడ్ ఎవరండి? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
చెప్పండి అండి వంశీ గారు.
చెప్పండి సార్, మీరే చెప్పాలి సార్. మీరు డేవిడ్ ఏదేదో అంటున్నారు, ఎవరు అది?
మీకు తెలియదులే, మీకు తెలీదు, ఆయన తెలీదు.
ఎవరైనా?
అదే ఆ డేవిడ్ గారు అని ఆయన మీకు తెలియదులే.
ఆహా, మరి నన్ను డేవిడ్ గారు చెప్పండి మీకు తెలుసు కదా అన్నారు, ఎందుకు మరి?
చెప్పండి.
ఏం చెప్పాలండి? చెప్పండి చెప్పండి అంటున్నారు. పాపం. హలో,
హలో, ఆ వంశీ గారు ఫోన్ కట్ చేశారు.
మరి మీరు ఏం మాట్లాడట్లేదు కదా సార్. చెప్పండి చెప్పండి అంటే నేనేం చెప్తాను సార్, మీరు చెప్పాలి.
ఫోన్ చేసింది మీరేగా, ఇందాక మీరు ఫోన్ చేశారు కదా, ఎందుకు ఫోన్ చేశారు? మీరే ఇది చేసింది.
నేనే చేసింది అంటే ఇది అడుగుదామని, మీరేమో ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు, అందుకని మీకు కట్ చేశాను.
చెప్పండి, ఎందుకు ఫోన్ చేశారు?
ఎందుకండి?
అంతేలే.
చెప్పండి, ఏమన్నా సమస్య ఉందా?
మీకా? నాకు తెలియదు మీకేం సమస్య ఉందో, నాకైతే ఏం సమస్య లేదు.
సరే
చెప్పండి, మీకు సమస్య ఏమైనా ఉంటే చెప్పండి, పర్లే. మీకేమైనా సమస్య ఉంటే చెప్పండి.
చెప్తాలేండి, మీకు సమస్య త్వరలోనే అన్నీ చెప్తాలే, సరేనా?
ఏం చెప్తారు?
అది చూద్దరుకోలే
ఏం చూడాలి?
డేవిడ్ గారు చూద్దరుకోలేండి.
ఏంది కాదండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
ఎర్రగడ్డలో తప్పిపోయిన వాళ్ళందరూ కూడా ఈ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారండి డేవిడ్ గారు.
అదే మిమ్మల్ని చూస్తే అర్థమవుతుందిలే, మీ చుట్టూ ఉంటారు కదా మీరు, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాళ్ళే.
మీరు మీ భాషలో మీ బతుకులకి మీరు ఫండింగ్ ఇస్తారు మీ బతుకులకి.
అందుకనే కదా కాదు, అందుకనే కదా కక్కుర్తి పడింది
అదే బెగ్గరగాళ్ళు మీరు అందరూ అడుక్కు తినేవాళ్ళు, ఇళ్ళల్లో చెల్లని వాళ్ళు, గంజాయి బ్యాచ్ మీరు. ఈ మీరు ఎంగిలి బీడీలు ఏరుకునే బ్యాచ్ నువ్వు, నీ ముఖం, నీ అబ్బా, నువ్వు వాళ్ళు పెట్టుకొని మీరు వీడియోలు పెట్టుకొని పెద్ద నువ్వు డేవిడ్ అంటారు నువ్వు నీ దగ్గరగా వాడికి ఇల్లండి అడుక్కునేవాడు నువ్వు.
ప్రవీణ్ పగడాల గారి గంజాయి బ్యాచ్.
నాకు తెలిసి నువ్వు ఆ వారి దగ్గర బ్రిడ్జిల దగ్గర గోతాలు పట్టుకున్నాడు అనుకుంటా నాకు తెలిసి.
నువ్వు పూర్వం చేసిన పనులు నాకెందుకు చెప్తున్నావురా బాబు?
అసలు నీ గొంతుకి డేవిడ్కి సంబంధం అంటే కంగారు పడిపోయి డేవిడ్ అనగానే నాకు తెలిసి 1-2 పడి ఉంటాయి ఆడ నీకు. అరే వాళ్ళు పిల్లలకి చేసినట్టు చేయబాకంటారు.
నన్ను వచ్చి క్లీన్ చేద్దు కానీ
అరే మీలాంటి వాళ్ళని కాచి వడపోసి కాళ్ళ కింద తొక్కినవాడిని నేను. నాకు ఫోన్ చేసి పెద్ద పోటీలు అలా పెడతారా?
నువ్వా?
నీ అడ్రస్లు తెలియదు, మీదంతా దొంగ బతుకులు. అరే మీకు మీ అరే మీ అరే నీ అడ్రస్ నీ మీ అడ్రస్లు ఒక్కడైనా సరిగ్గా చెప్పేవాళ్ళు ఉన్నారా?
నేను కాదురా,
మీ కనీసం మీ వాట్సాప్లు మీ ఫోటోలు పట్టుకుని ఉన్నారంటారా? అంత పిరిగి పందులు, అంత అరే ఎక్కడ బెగ్గరగా అడుక్కునే బెగ్గరగల్లారా ఇలా చేసే బదులు.
కాదండి, కాదురా చెగోడి, అరవకు. అరే చెగోడి, అది నువ్వు నీ జీవితంలో కానీ పాస్టర్లు చూస్తున్నావు కదా, పాస్టర్లు ఎలా అడుక్కుంటున్నారు.
అరే కాదురా, మీరు ఒక పక్క అడుక్కు తింటారు, ఇళ్ళ దగ్గర అడుక్కునేవాళ్ళు, తాటికాయలు ఏరుకునేవో బ్యాచ్ నువ్వు.
ఎరా వాగటమైనా వినేదేమైనా ఉందారా? ఎరా ఎరా వాగటమైనా వినేదేమైనా ఉందా?
ఒరే నల్ల మందు ఈ మందు అడుక్కునేవాడివి, వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంగిలి బీడీలు ఏరుకుని తినేవాడు నువ్వు.
అది ప్రవీణ్ పగడాల గారు చేస్తాడు రా, నేను కాదురా. అరే చెగోడి, నువ్వు శాలం రాజు గాడు, నువ్వు అదే పని చేస్తుంటారు రా బాబు.
అరే ఎంగిలి మెత్తలు ఏరుకుని తినేవాడు నువ్వు. అరే మతోన్మాదులు చిన్నజీయర్ గారిది, అలాగే మతోన్మా మీకు ఎవరెవరు ఉన్నాడు వాడు కరుణాకర్ గాడో లేదా రాధా మనోహర్ గాడో లలిత్ గాడో, వాళ్ళు మలమూత్రాలు బాగా జుబుకు తినేవాడు నువ్వు.
వెళ్ళాడు మడ్డగుడు వెళ్ళి, వాడి మడ్డగుడు వెళ్ళి, చిన్నజీయర్ మడ్డగుడు బాగా వెళ్ళి నువ్వు.
ఒరే మీ బ్యాచ్ నువ్వు అంటే డేవిడ్ అంటే ఇడికంటే కోట్లు బతుకు.
నువ్వా
అరే వాళ్ళకిలా కాదురా.
కాదురా లంజా కొడకల్లారా మీరు, కాదురా డబ్బులంటే మీ కళ్ళని మూసుకుపోతాయిరా చెగోడిగా.
అరే అరే నీ అబ్బా అంటే నీ అబ్బా డబ్బులు వాళ్ళకి నీ బతుకు డబ్బులు అంటే నీ బెగ్గరగా.
ఎరా చెగోడిగా, ఎరా డబ్బులు అనగానే మీ కళ్ళల్లో మడ్డ పెట్టుకుంటారా లంజా కొడకల్లారా మీరు?
అరే అరే మా అమ్మ పార్వతిరా, నువ్వు అన్యాయం తిడుతున్నావు కదా, మా అమ్మ పార్వతిరా.
ఎరా మీ అమ్మల్ని దెంగ లంజా కొడకల్లారా, మీ అమ్మని దెంగ.
అరే మా అమ్మ పార్వతి, మా అమ్మ పార్వతి, మా అమ్మ పార్వతి.
ఏంది మతం మారకముందా?
కానీ ఒరే మా అమ్మ పార్వతి తప్పురా.
మతం మారకముందా దాని పేరు అదేనా? మీ అమ్మ పేరు లంజ దాని పేరు? ఎరా మతం మారకముందు మీ అమ్మ పేరు అదేనా?
అరే మా అమ్మ పేరు, మా అమ్మకి ఇంకో పేరు పద్మావతిరా. ఒరే మా అమ్మగారికి ఇంకో పేరు పద్మావతిరా, మా అమ్మ గారి పేరు పద్మావతిరా. నువ్వు అలా తిప్పురే.
మేరీ కాదా? మేరీ అని మార్చుకోలేదు పేరు, మేరీ అని మార్చుకోలేదా?
అదేరా మా మేరీ గారుకున్న మరొక పేరే పద్మావతి, మా మేరీ గారికున్న మరొక పేరే పార్వతి, మా మేరీ గారికున్న మరొక పేరు దుర్గమ్మ.
లంజ మేరీ అని మార్చుకోలేదా? అవును కరెక్టేరా, కరెక్టేరా. మతం మారిన తర్వాత లంజ మేరీ అని మార్చుకోలేదా అని అడుగుతున్నా.
అరే అలాంటి తల్లిని పట్టుకొని అలా బూతులు తిడతా ఉంటారా?
అరే అరే నేను తిట్టట్లేదురా.
అలాంటి తల్లుల్ని, అరే అలాంటి తల్లులతో పాపం చేస్తా ఉంటారా?
అరే అరే చెగోడిగా, అరే అరే లంజా కొడక, నేను చెప్పేది ఏంటో నీ అమ్మని దెంగ లంజా కొడక.
అంటే ఇప్పుడు మీ అమ్మగారితో పాపం చేస్తా ఉంటారా? అంటే మీ అమ్మగారిని, అరే మీ అమ్మగారిని బట్టలు లేకుండా రేపు చేస్తున్నా ఉంటారా నువ్వు? తప్పురా. రే మీ అమ్మని బట్టలు లేకుండా చూస్తా ఉంటారా?
అరే మీ అమ్మని మేరీ అని పేరు మార్చుకోలేదా?
అలా తప్పురా, అమ్మని తిట్టకూడదు. అరే మీ అమ్మ మా అమ్మరా, అరే మీ అక్క చెల్లెలు నా అక్క చెల్లెలురా, తప్పురా.
మేరీ దాని కళ్ళు ఇంతింతలా ఉంటాయి కదా మేరీ, గుణదల్లో ఉంటుందిరా.
రే అలాంటిది మీ అమ్మను పట్టుకొని, అరే మా అమ్మ మీ అమ్మ కాదంటరా, మా అమ్మ మీ అమ్మ అయినప్పుడు మీ అమ్మను పట్టుకొని నువ్వు నగ్నంగా బట్టలు లేకుండా ఎలా రేపు చేస్తావురా?
మా విజయవాడలో గుణదల్లో మేరీ అనే లంచ్ ఉంటుంది. ఆ లంచ కళ్ళు బాగా పెద్ద పెద్దగా ఉంటాయిరా మేరీ లంచ.
అరే మా మేరమ్మ గారుకున్న మరో పేరు పార్వతిరా, అలాంటి పార్వతిని పట్టుకొని అలాగా లా భాషలో తిడతా ఉంటారా?
ఏసుగాడి మడ్డ ఇంత పొడవు ఉంటుంది, వెళ్ళి చూసి కుక్క కాదురా. మతం మారిన తర్వాత మేరీ అని మార్చుకోలేదరా లంజా కొడుక.
అలాంటి అరే అలాంటి పార్వతమ్మను పట్టుకొని తిడతా ఉంటారా? అలాంటి దుర్గమ్మను పట్టుకొని మా అమ్మగారికి ఉన్న మరో పేరు దుర్గమ్మరా, అలాంటి దుర్గమ్మను పట్టుకొని లా అని తిడతా ఉంటారా?
ఏరా కాదురా, కరెక్టేరా, కాదనట్లా.
అరే మా అమ్మగారికి ఉన్న మరొక పేరు, అరే మా అమ్మగారికి ఉన్న మరో పేరు పద్మావతిరా, మా పద్మావతి మా అమ్మగారిని పట్టుకొని లా భాషలో తిడతా ఉంటారా?
నువ్వు మతం మారిన తర్వాత లంజ మేరీ అని మార్చుకోలేదా అని అడుగుతున్నా. ఇప్పుడు లంజ మేరీ అని మార్చుకోలేదా అని అడుగుతున్నాను రా.
అరే నీ తల్లిని పట్టుకొని నగ్నంగా రేప్ చేస్తా ఉంటారా నువ్వు?
పిచ్చెక్కింది దానికి, పిచ్చెక్కింది నా కొడుక్కి, పిచ్చెక్కింది లంజా కొడుక్కి, చెగోడి కాదు పిచ్చెక్కింది.
తప్పు కదంట్రా. అయినా నీ తల్లి గారి నగ్నత్వం ఎలా చూస్తావురా? తల్లి యోనిలో నుండి పుట్టిన నువ్వు ఆ తల్లి యోనిని ఆశిస్తా ఉంటారా?
నువ్వు ఎక్కడి నుంచి పుట్టావురా?
తప్పు కదంట్రా.
నోట్లో నుంచి పుట్టా?
అరే
ఏసుగాడు కూడా యోనిలో నుంచి పుట్టాడు రా.
ఇగో మా తల్లి గారి పేరు చెప్పే కదా మేరమ్మ, మా అమ్మ మేరమ్మ, నేను అభినవ పార్వతమ్మ.
చెగోడి ఆవేశపడద్దు చెగోడిగా. అరే అరే చెగోడి ఆవేశపడకురా.
అలాంటి పార్వతమ్మను నువ్వు అంతలా బూతులు అంటా ఉంటారా?
నువ్వు ఏసుగాడు కూడా పూకులోంచే వచ్చాడు రా, నువ్వు కూడా పూకులోంచి వచ్చావు.
అరే వేసుకున్న మరో పేరు శివుడు రా, వేసుకున్న మరో పేరు శివుడు, అలాంటి శివుడిని బూతులు తిడతా ఉంటారా?
క్రైస్తవులు అందరూ పూకులోంచి వచ్చారు రా. మతం మారిన తర్వాత లంజ మేరీ అని పెట్టుకోలేదా పేరు?
అరే మా వేసుకున్న మరొక పేరు అరే వెంకటేశ్వరులు గారు రా, అలాంటి వెంకటేశ్వర గారిని పట్టుకొని అంత బూతులు తిడతా ఉంటారా?
పిచ్చెక్కింది రా నీకు.
మా వేసుకున్న మరొక పేరు విష్ణువురా, అలాంటి విష్ణువును పట్టుకొని అలా నువ్వు బూతులు తిడతా ఉంటారా?
కాదురా, ఏసు లంజా కొడుకా కాదా చెప్పు? మేరీ లంజా, ఏసు లంజా కొడుకా కాదా?
అరే విష్ణువుని, అరే పార్వతిని పట్టుకుని అలా తిడతా ఉంటారా? అరే మా మేరమ్మ గారికి ఉన్న మరొక పేరు పార్వతి, ఆ పార్వతిని పట్టుకొని నువ్వు లా భాషలో తిడుతున్నావంటే నీకు తల్లి అన్నా స్త్రీ అన్నా నీకు గౌరవం లేదురా.
పిచ్చెక్కింది, పిచ్చెక్కింది చెగోడి కాదు, పిచ్చెక్కింది లంజా కొడుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు ఈ అమ్మని దంగా. అరే మతం మారిన తర్వాత లంజ మేరీ అని మార్చుకుందా లేదా మీ అమ్మ పేరు?
అలాంటిది నీ తల్లి గారి దగ్గర నువ్వు పడుకున్నావంటే, అరే దేవి దేవతలు లాంటి వాళ్ళ దగ్గర నువ్వు పడుకున్నావంటే ఏమనాలరా?
కాదురా, మతం మారిన తర్వాత లంజ మేరీ, మేరీ అనేది పెద్ద లంజ.
తప్పు కదంట్రా.
ఆ లంజ మేరీ అనేది మార్చుకోలేదా పేరు?
అరే తల్లుల దగ్గర నీ తల్లి దగ్గర పడుకోకూడదురా. అరే నీ తల్లిని నగ్నంగా నువ్వు చూడకూడదురా.
ఏరా నువ్వు పడుకుంటున్నావా?
అరే మీ అక్కా చెల్లెని నగ్నంగా చూడకూడదురా. అర్థమైందా? మీ అమ్మగారిని నగ్నంగా నువ్వు చూడకూడదురా.
అవన్నీ బైబిల్లో ఉన్నాయిరా, అవన్నీ బైబిల్లో ఉన్నాయిరా, అవన్నీ బైబిల్లో ఉన్నాయిరా, అవన్నీ బైబిల్లో లేవురా, పెద్దలు గౌరవించడం లేదురా.
అరే తల్లిని గౌరవించరా, ఆడోళ్ళని గౌరవించరా, మీ అమ్మని గౌరవించరా. మీ అరే అట్లా కాదురా. అయినా కానీ అరే ఇంకోటి నాకు అర్థం కాలేదు కానీ, అరే అదే ఆ మేరీమ్మ పేరు పార్వతిరా, అలాంటి పార్వతిని పట్టుకొని లా అంటావంటారా తప్పు అంటారు.
అరే మేరీ లంజురా, మేరీ లంజురా, మేరీ లంజురా, దాని పూకు టైట్గా ఉంటుందిరా, మేరీ పూకు బాగా టైట్గా ఉంటుందిరా.
అరే మా మేరీమ్మ గారికి మరొక అభినవ పేరు అరే పద్మావతి, అలాంటి పద్మను పట్టుకుని లా భాషలో తిడతా ఉంటారా?
అరే మేరీ పూకు బాగా టైట్గా ఉంటుంది, అది లంజది కదా.
మా మేరీమ్మ గారికి ఉన్న మరో పేరు దుర్గమ్మరా, అలాంటి దుర్గమ్మ తల్లిని పట్టుకుని లా భాషలో తిడతా ఉంటారా?
యోసేపు గారి చేత దెంగించుకుంది, తర్వాత రోమన్ సైనికుడి చేత దెంగించుకుంది, అందరి చేత దెంగించుకున్న లంజరా అది.
చెప్పురా. మా మేరీమ్మ గారికి ఉన్న మూడు అవతారాలు రా. మా మేరీమ్మ గారికి ఈ తరంలో నా విశ్వాసం తెలుసా?
ఎందుకురా ఆ లంజతోటి నువ్వు ఆ లంజని ఎందుకు నమ్ముకుంటావురా?
మేరీమ్మ గారే ఈనాటి అభినవ దుర్గమ్మ, పార్వతి, ఆ పద్మావతి, ఇలాంటి వాళ్ళు పట్టుకొని నువ్వు నగ్నంగా, వాళ్ళు నగ్నంగా నువ్వు చేయాలనుకుంటే తప్పు కదంట్రా.
యేసుగాడు లంజా కొడుకురా, మేరీ లంజరా. ఆ లంజని, ఆ బైబుల్ లంజ మతాన్ని ఎందుకురా నమ్మేది? ఏరా
అలా ఎప్పుడు చేయకూడదురా.
మేరీ నీకు చర్చి చేస్తారా?
అరే నువ్వు నాకు చెప్పి అలా చేయకూడదురా, తప్పురా.
మేరీ బాగుంటుందా దాని పూకు బాగా టైట్గా ఉంటుంది.
ఎప్పుడు ఎందుకురా అలా బూతులు తిట్టుకుంటావు? అరే దేవి దేవతలు ఎందుకు మీ దేవి దేవతలు బూతులు తిడతావురా, తప్పురా.
గుణదల్లో బాగా దెంగుతుంటా దాన్ని. ఒంగోలు పెట్టి గుణదల్లో డాగి స్టైల్లో దెంగుతుంటా మేరీని బాగా గుణదల్లో.
రే అరే ఇప్పుడు నీ తల్లిని నువ్వు తల్లిని ఎలా చేస్తావురా?
లంచా కొడక పెట్టే నీ అమ్మని దెంగ బేవసు లంచా కొడక.
తప్పురా రే, తల్లిని ఎలా
విన్నారు కదండి, క్రైస్తవ పేర్లు చెప్పి క్రైస్తవుల అనుకూలుగా వారేదో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉద్యోగస్తులుగా, కోట్లకు పడగెత్తిన వ్యక్తులుగా వారిని చెప్పుకుంటూ మన సహోదరులను ఏ విధంగా మోసపుచ్చారో వీరందరూ గడిచిన కొన్ని నెలలుగా నన్ను ట్రాప్ చేయాలని చూశారు. ఈ ఆడియో కాల్స్ అన్నీ నా దగ్గర జాగ్రత్తగా భద్రం చేసుకుని ఉంచా. ఎందుకంటే మతోన్మాదుల్ని మనం వెనువెంటనే పసిగట్టవచ్చు. వారి స్లాంగు విధానము కానీ, వారి ప్రైజ్లాడు చెప్పే విధానము కానీ, వారు మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రారంభం నుండి మధ్యలోకి వచ్చినాక మధ్యలో నుండి చివరి వరకు వెళ్ళే వరకు వారు మాట్లాడే విధానం, తదుపరి మనం ఏదైనా రెండు విషయాలలో డౌట్ ఎక్స్పెక్ట్ చేసి వారిని రెండు విషయాలు కనుక మనం రేజ్ చేసామంటే వారి అసలు మాటలు బయటకు వస్తాయి, వారి అసలు తత్వం బయటకు వస్తుంది. ఇదంతా కేవలం డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు గౌరవ హైకోర్టులో మరి కొద్ది దినాలలో బెంచ్ మీదకి వస్తుంది. అలాగే ఆగస్టు 6వ తారీఖున ప్రభుత్వం తరపున కౌంటర్ ఫైల్ చేయాల్సి వస్తుంది. ఈలోపు సాక్ష్యాలని తారుమారు చేయటానికి ఈ భయంకరమైన కుట్రకు తెరలేపారు. అయితే ఇప్పటి వరకు దొరికిన సహోదరులు అలా మాట్లాడిన మనకేం వచ్చిన నష్టం లేదు, ఎందుకంటే కేసు వాళ్ళు వేయలేదు కాబట్టి. ఇలా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? హత్య చేయబట్టే కదా. డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని చంపింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, విహెచ్పి బజరంగ్ దళకు సంబంధించిన వాళ్ళనే ప్రజలందరూ అనుకుంటున్నారు కదా, మీడియాలో కూడా వచ్చింది కదా. వీళ్ళు నేరం ఎక్కడ బయట పడుతుందోనని కేసుని నీరుగార్చడానికి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని త్రాగుబోతుగా చిత్రీకరించడానికి మనలో ఉన్న బలహీనులకు వలవేశారు. కాబట్టి ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ఉండి డబ్బుల కోసం ఆశపడి పని చేయొద్దని ప్రేమతో హెచ్చరిక చేస్తున్నాను. జాగ్రత్త, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా పని చేయండి.